హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వానే కదా అని తీసి పడేయకండి. ఈ హల్వా ఒక్కసారి టేస్ట్ చేస్తారంటే ఇది వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. అంత ఇష్టంగా తింటారు, అంత రుచిగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సినది ఇలా క్యారెట్ తీసుకోవాలి. నేనైతే కేజీ క్యారెట్ తీసుకున్నాను. ఒక బౌల్లో నేను లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇందులోకి పచ్చి పాలే కాదు, వేడి చేసి చల్లార్చి బాగా చల్లారిన పాలు కూడా మనం తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేనైతే గోడంబి, బాదం తీసుకున్నాను. కొబ్బరి తురుము, 10 యాలుక్కాయలని ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. క్యారెట్ని ఇలా చిన్నగా తురుముకోవాలి, పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా మెత్తగా చేసుకోవాలి. అలా అని చెప్పి గ్రైండ్ చేయకండి. ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. చూడండి, తురుము అనేది చాలా పతలాగా ఉండాలి, మరి మందంగా కాకుండా. ఒక ప్యాన్లో నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో గోడంబిని, బాదంని దోరగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులో గసాలా యాడ్ చేస్తున్నాను. ఒక పావు కప్పు వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. చివరిగా ఇందులో కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి మొత్తాన్ని పక్కన పెట్టుకుంటున్నాను. కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. వేరొక పాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా నెయ్యి పడుతుంది. నెయ్యి తీసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము మొత్తం ఇందులోనే యాడ్ చేయాలి. ఈ క్యారెట్ తురుముకి మొత్తానికి ఆ నెయ్యి పట్టేలాగా మొత్తానికి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులోకి కొద్దిగా నెయ్యి ఎక్కువనే పడుతుంది.
ఆ క్యారెట్ తురుముకి నెయ్యి మొత్తం అంటుకునేలాగా మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా మధ్యలో కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ క్యారెట్ తురుము ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో పాలు యాడ్ చేస్తున్నాను. లీటర్ పాలు.
వేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా సేపు హీట్ చేసుకోవాలి. క్యారెట్ తురుము కొద్దిగా మెత్తపడే వరకు ఇలా పాలలో హీట్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోయి కింద మాడిపోతుంది. అలా మిక్స్ చేస్తూ ఉంటే ఎక్కడన్నా ఉన్నా మొత్తం అనేది ఉడుకుతూ ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా పాలు క్యారెట్ అనేది ఈ విధంగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి నేను ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. ఇది షుగర్లెస్ బెల్లము. ఇది నాకు కేజీ పడుతుంది. ఇది మనకు షాపుల్లో అవైలబుల్లో ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం వచ్చేసి ఆర్గానిక్ షుగర్ ఫ్రీ బెల్లము. ఇది ఎవరైనా తీసుకోవచ్చు. ఇది స్వీట్ ఎక్కువగా ఉండదు, కొద్దిగా తక్కువ ఉంటుంది స్వీట్. మీకు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే కొద్దిగా బెల్లం ఎక్కువ యాడ్ చేసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత అందులో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ పోయే వరకు హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి. అలా పెట్టామంటే మాడిపోతుంది అడుగంటి. ఇది ఆవిరిపోకుండా ఇలా పైన మూత పెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా ఉడకనివ్వాలి. ఈ క్యారెట్ హల్వా ఉడకడానికి కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది. ఇందులో వాటర్ మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు జ్యూసీగా కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో నేను చిటికెడు ఉప్పు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా జ్యూసీ జ్యూసీగా తినేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకున్నా చాలు. ఇదైతే 3 డేస్ ఉంటుంది. నాకు జ్యూసీగా వద్దు కాబట్టి ఇంకొద్దిగా సేపు హీట్ చేసుకుంటున్నాను. ఇది ఎలా తయారైంది మనకు తెలుసుకోవాలంటే బౌల్కి చూడండి, ఇలా వాటర్ లేకుండా ఉన్నప్పుడు ఆ హల్వా మాత్రమే ఉంటుంది కదా, అప్పుడు మనకు తయారైపోయినట్లు. తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకు ఇలా అన్నీ యాడ్ చేసినాక ఇంకొద్దిగా వాటర్ అనిపిస్తే ఇంకొద్దిగా సేపు హీట్ చేసుకోండి. ఇలా ఇలా హీట్ చేసుకోవాలి. బౌల్కి చూడండి అక్కడక్కడ వాటర్ ఉంది. సో కాబట్టి ఇంకొద్దిగా సేపు హీట్ చేసుకుంటున్నాను. ఈ క్యారెట్ హల్వాని ఇలా కలిపేటప్పుడు చూడండి బౌల్కి ఇలా వాటర్ అస్సలు టచ్ కాకూడదు. ఆ క్యారెట్ తురుము మాత్రమే ఇలా ఉండాలి. అస్సలు వాటర్ లేదు కాబట్టి ఇంకా ఈ క్యారెట్ హల్వా మనకు తయారైపోయింది. ఈ క్యారెట్ హల్వాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు, 1.5 మంత్ వరకు ఉంటుంది. అంతే టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇది 2-3 డేస్ మించి ఎక్కువగా ఉండదు, అంత ఇష్టంగా తింటారు. ఇంత రుచికరమైన హల్వాని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.